ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, నా పెద్ద కుమార్తె 9 సంవత్సరాలు కంప్లీట్ చేయబడి 10వ సంవత్సరంలో అడుగుపెట్టిన విధానం బట్టి మరి జన్మదిన ఫొటోస్ మీరు చూస్తున్నారు. మొట్టమొదటిగా సేవకులు అన్నయ్య, ఏలి దర్శనం అన్నయ్య, తన భార్య బిడ్డలు వారు కేక్ కటింగు, రెండవది ప్రార్థన చేయడం, తర్వాత వాళ్ళ నానమ్మ గారు, నేను, నా భార్య, మరి నా చిన్న కుమార్తె, ఆ ఫొటోస్ మీరు చూస్తున్నారు. ఆ తల్లిగారు కేక్ కట్ చేయించడం, సండే స్కూల్ పిల్లలతో ఉదయం మరి సండే స్కూల్లో కూడా చక్కగా కుమార్తె కొరకు ప్రార్థన చేయించడం, మరి అదే రోజు నైటు దేవుని మందిరంలో వాక్యం నేను చెప్పుట, మరి చిన్న కుమార్తె పెద్ద కుమార్తె కలిసి ఫోటో తీసుకునుట, మరి స్కూల్లో ఏదో కార్యక్రమం కొరకు మేరీ గ్రేస్ సారీ కట్టడం, సంఘ పెద్ద గారి పాట, మరి అన్నయ్య ఏలి దర్శనం అయ్య గారు వాక్యం, మరి కోయరు వారు అందరు కలిపి పాటలు పాడిన విధానం, బాయ్స్ కూడా వీళ్ళ కోయరు వారు, మరి నన్ను ఆయా ప్రాంతాలకు పిలిచినటువంటి ఫొటోస్, ఆయా ప్రాంతాలకి కారు.